72% మంది కపుల్స్ ఈ ఒక్క ఇమోషన్ వల్ల హ్యాపీగా లేరు. 90% మంది సక్సెస్ అయిన వాళ్ళు ఈ ఒక్క ఇమోషన్ వల్ల సంతోషంగా లేరు. ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు రోజు వచ్చే సూసైడ్ రేట్లలో 42% మంది ఓన్లీ ఒక్క ఇమోషన్ వల్లే సూసైడ్ చేసుకుంటున్నారు. రోజు జరిగే క్రైమ్లో కూడా ఈ ఇమోషన్కి చాలా చాలా హై ఇంపార్టెన్స్ ఉంది. ఏంటి ఇమోషన్? ఈ ఇమోషన్ ఏంటి, దాన్ని ఎలా తీసేయాలి అనేది ఇప్పటి video. Well, keep guessing. Starts with J. My name is MVN Kashyap, ladies and gentlemen. I'm a life coach. ఒక మనిషిని ఇమోషనల్గా స్టేబుల్ చేయటం నా పని. గెస్ చేశారా? జేతో ఇమోషన్. Well, it's jealousy. ఈర్ష, అసూయ అంటాం కదా, అసూయ, అనసూయ కాదు, జెలసీ. లేడీస్ అండ్ జెంటిల్మెన్, అసలు జెలసీ అంటే ఏంటి? దీనివల్ల మనకు వచ్చేది నష్టమా లాభమా, అసలు ఏంటి? మిమ్మల్ని చూసి నేను జెలస్ ఫీల్ అవుతున్నా అనుకుందాం. I'm jealous of you అంటే దానికి అర్థం ఏంటండి? నాకంటే మీరు బెటర్గా ఉన్నారు. రెండు, నా దగ్గర లేనిది లేదా నా దగ్గర ఉన్నదానికంటే మీ దగ్గర ఎక్కువ ఉంది. అది ఏదైనా కావచ్చు, అది క్వాలిఫికేషన్ కావచ్చు, బట్టలు కావచ్చు, కార్లు కావచ్చు, బంగ్లాలు కావచ్చు, గర్ల్ ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, right? That's the most dangerous jealousy. Remember this one thing, my dear friends. There is no emotion which is a bad emotion. This should be written with red color ink. There is no emotion which is a bad emotion. అంటే బ్యాడ్ ఇమోషన్ అనేది సైకాలజీలో లేదు. Every emotion gives us a message. ప్రతి ఇమోషన్ మనకు ఒక మెసేజ్ ఇస్తుంది. జెలసీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, యూజువల్గా నేను జెలస్ ఫీల్ అవుతున్నా అంటే దానికి అర్థం ఏంటంటే, my mind is telling me, Kashyap, time to improve. I give you an example. నేను ఒక మెటాఫర్ యూస్ చేసి మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇది ఒక మ్యాజిక్ బాక్స్. Let's say ఇదే మన లైఫ్ అనుకుందాం. స్టార్టింగ్ యూజువల్గా ఎంటీగా ఉంటుంది, అచీవ్మెంట్స్ ఉండవు, ఎక్నాలెడ్జ్మెంట్స్ ఉండవు, రికగ్నిషన్స్ ఉండవు, ఏమీ ఉండవు. So empty. స్లోగా let's say నేను ఏదో ఒకటి సాధించా, రైట్? అది బాక్స్లోకి వచ్చింది. నా దీన్ని చూసినప్పుడల్లా I will feel very good, wow, నేను ఒకటి సాధించా. ఇది నేను ఎప్పుడైతే నా కాన్ఫిడెన్స్ తగ్గుతుందో అప్పుడు వచ్చి ఎప్పుడు ఓపెన్ చేసి చూసినా నేను సాధించినవి చూసుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది, కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది, నేను ఇంకా అచీవ్ చేయగలను అని. కానీ the minute, my dear friends, the minute we start comparing and we start feel jealous about others, ఎప్పుడైతే మనం మిగతా వాళ్ళని చూసి జెలస్ అవుతామో, మనం సంపాదించింది, మన దగ్గర ఉన్నది, మనం ఆల్రెడీ అచీవ్ చేసింది అంతా మాయమైపోతుంది విదిన్ మిల్లీ సెకండ్స్. నా దీంట్లో ఏమన్నా మ్యాజిక్ ఉందా అంటే మ్యాజిక్ ఏం లేదు. బేసిక్గా దీంట్లో వీడు ఒక స్లిట్ ఇచ్చాడు, ఒక ముక్కు ఇచ్చాడు. నా ఇది దీంట్లో పెడతాం, ఇది దీంట్లో పెట్టి దీంతో మూసేస్తే కనపడదు, ఇటు తిప్పితే కనపడుతుంది. As simple as it is. నా ఈ పీస్ ఏదైతే ఉందో బ్లాక్ బ్లాక్ కలిసింది కాబట్టి ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తుంది. జెలసీ కూడా same my dear friends, like this. It creates an illusion. Illusion ఏం క్రియేట్ చేస్తుందంటే మనం ఆల్రెడీ మన దగ్గరున్న క్వాలిటీస్ని, మనం ఆల్రెడీ అచీవ్ చేసింది ఏది మనకు కనపడకుండా కప్పేస్తుంది. దాన్నే జెలసీ అంటారు. Jealousy is quite dangerous my dear friends. Just look at this picture on the screen. Screen మీద కనపడే ఈ పిక్చర్ చూడండి. చూడంగానే మీకు ఏం కనిపిస్తుంది, ఏమనిపిస్తుంది? ఏదో బురద, రైట్? కొంచెం జూమ్ చేసో కొంచెం కేర్ఫుల్గానో చూస్తే ఆ బురదలో ఒక ముసలుంది, ఒక కన్ను లైట్గా తెరిచిన ఒక ముసలుంది. నార్మల్గా చూస్తే బురదలాగుంది. జెలసీతో ఉన్నవాడు కూడా అంతే ఉంటాడు. దగ్గరికి పోతే బురదేగా అనుకుంటాం, కానీ పొయ్యామో ముసలి నోరు తెరిచి తినేస్తుంది. Same thing is with people with jealousy, highly dangerous. నా వాళ్ళని ఎలా చేంజ్ చేయాలో, అది చేంజ్ చేయగలుగుతామా లేదా మనకనవసరం. మన జాబ్ ఏంటంటే నేను అలా అవ్వకుండా చూసుకోగలుగుతానా లేదా. Jealousy can be a motivator. Jealousy motivate చేయగలుగుతుంది, నో డౌట్ అబౌట్ it. నేను ఇంకొకళ్ళతో కంపేర్ చేసుకొని నా దగ్గర లేదు అనుకొని నేను జెలస్ ఫీల్ అయ్యి మోటివేట్ అవ్వచ్చు, నో డౌట్. కానీ స్లీపింగ్ ట్యాబ్లెట్ తీసుకొని నిద్రపోవటం ఎట్లాంటిదో జెలసీని యూజ్ చేసుకొని మోటివేట్ అవ్వటం కూడా అంతే. నిద్ర పడుతుందా? బ్రహ్మాండంగా పడుతుంది. కానీ బాడీ ఏమవుతుంది? రోజు ఎడిక్ట్ అవుతుంది, బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తాయి, హెల్త్ పాడవుతుంది. Same thing is with jealousy. Success అవుతారా? డెఫినెట్గా ఆ మోటివేషన్తో సక్సెస్ అవుతారు, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. కానీ happiness, satisfaction not guaranteed my dear friends. Think about these two perspectives. ఒకటి, నా దగ్గర లేదు, నేను అవతల వాడిని చూసి జెలసీ ఫీల్ అవుతున్నా. ఇంకొకటి, నా దగ్గర ఉంది అయినా అవతల వాడితో కంపేర్ చేసుకోవటం వల్ల నాకున్నది నేను రికగ్నైజ్ చేసుకోలేకపోతున్నా. నా ఫస్ట్, నిజంగానే నా దగ్గర ఏం లేదు, అవతల వాడిని చూసి నేను జెలస్ ఫీల్ అవుతున్నా, ఇంప్రూవ్ అవ్వచ్చు కదా. As simple it is. I will give you an example. నాలాగే ఇంకొక స్పీకర్ ఉన్నారు అనుకుందాం, నాకంటే బాగా మాట్లాడతారు, నాకంటే మంచి ఎగ్జాంపుల్స్ ఇస్తారు, క్రౌడ్కి ఆయన చెప్పే ఎగ్జాంపుల్స్ బాగా అందుతున్నాయి, నేను చెప్పినవి అందట్లే. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఆయన ఏ స్పీకింగ్ స్కిల్స్ అయితే నేర్చుకున్నారో అవి నేను ప్రాక్టీస్ చేసి నేర్చుకుంటే సరిపోతుంది కదా. As simple as it is. కానీ నేనేం చేస్తా అంటే అది నేర్చుకోకుండా ఆయన చేసింది ఏం లేదు, అసలు పెద్ద ఇదే కాదు, ఆయనకి చెప్పటమే రాదు. My dear friends, when you are feeling jealous, ఎప్పుడైతే మీరు జెలసీ అనే ఇమోషన్ వస్తుందో ఈ రెండు క్వశ్చన్స్ అడగండి. ఒకటి, నిజంగానే నాకంటే వాడు బెటరా? నిజంగానే నాకంటే వాడి దగ్గర ఎక్కువ ఉందా? నా దగ్గర అసలు ఏమీ లేదా? ఇది గుర్తుపెట్టుకోండి. నా దగ్గర ఏమీ లేదా, నాకేం లేకపోతే నాకు ఉన్నది నేను చూడలేకపోతున్నానా? నెంబర్ 1.
Number 2, నిజంగానే మీకంటే వాళ్ళు అవతల వాళ్ళు బెటర్, నిజంగానే మీ దగ్గర ఉన్నది మీ దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉన్నది. Find out how to get it, what process you need to follow, A skills నేర్చుకోవాలి, ఏ నాలెడ్జ్ ఎక్వైర్ చేసుకోవాలి, ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఎంత టైం స్పెండ్ చేయాలి, plan it out, that's it. But my dear friends, getting motivated with jealousy is as danger as using a sleeping pill to get sleep. Think about it, my dear friends. Jealousy ఏం చెప్తుందంటే కంపీట్ అవ్వమని చెప్తుంది. అవతల వాడితో కంపీట్ అవ్వు, నీకంటే వాడు ఎక్కువ, నీకంటే వాడు ఎక్కువ, కమాన్ కంపీట్. కానీ జెలస్ కాకుండా ఓన్లీ గ్రోత్ అనేది మైండ్లో పెట్టుకుంటే కంపీట్ అవ్వరు, కంప్లీట్ అవుతారు. Look at the spelling, compete and complete. ఈ రెండింటికి డిఫరెన్స్ ఓన్లీ ఎల్. కంపీట్లో ఎల్ లేదు, ఎల్ పెడితే కంప్లీట్ అవుతుంది. అవతల వాడు నాకంటే బెటర్గా ఉన్నాడు, ఓకే, ఏ స్కిల్ నేర్చుకోవాలి? L is learning. You are getting my point? The more I learn, I need not compete with others, we can together complete. My dear friends, don't compete, complete, add learning, ladies and gentlemen.